మన త్రోవలు సరళం అవ్వాలని మనం ఎంతో ప్రార్థిస్తుంటాము, ఆశపడతాము. కానీ మనం దేవుని మాట వినక, ఆయన లోబడక, ఆయన ఆజ్ఞల చొప్పున నడవక అన్నిటిలోని మనము ఫెయిల్యూరే చూసాము, బాధనే అనుభవించాము, దేవుని బాధ పెట్టాము. మనము ఎంతో బాధ కన్నీటిని మన జీవితంలో చూసాము. కానీ సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాల్లో ఏమేమి రాయబడి ఉందంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేయును. మన త్రోవలు ఎప్పుడు సరళం అవుతుందంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక. మన స్వబుద్ధి ఏం చేస్తుంది అని అంటే మన ఖచ్చితంగా ఫెయిల్యూర్ మార్గంలోనే నడిపిస్తుంది. కానీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచితే, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకుంటే, ఎందుకంటే నీ దేవుడైన యెహోవాని పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించమని దేవుని మొదట ఆజ్ఞ ఉంది. ఎవని మనసు నీ మీద ఆనుకోవాని పూర్ణ శాంతి గల వానిగా ఏలయనగా నీ దుడ్డు కర్రయు నీ దండము మన జీవితంలో కాపరి అయ్యి రాజు అయ్యి దేవుడు మన సరళమైన మార్గంలో దేవుడు నడిపిస్తాడు. మనము వంకర మార్గంలో వెళ్ళి అంత అవమానమే తెచ్చుకొను. నూతన సంవత్సరంలో దేవుని కృప మనకు అధికంగా తోడై ఉండి దేవుని మార్గంలో నడుచుకుందాం గాక. షాలోమ్.